Welcome to my channel. నేను మీ MKS. నేను ఈరోజు మీకు ఎంతో టేస్టీగా ఉండే వెల్లుల్లి కారం చేసి చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఏవో నేను మీకు ఒక్కొక్కటి ఇప్పుడు నేను చూపిస్తున్నాను స్క్రీన్ మీద. ముందుగా దీనికి కావాల్సింది వెల్లుల్లి ఒక 5-6 ఒలుచుకొని ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. అందులోకి జీలకర్ర 2 టేబుల్ స్పూన్స్ తీసుకున్నాను నేను. కారం 3 టేబుల్ స్పూన్స్ తీసుకున్నా. ఉల్లిపాయలు మటుకు సన్నగా కట్ చేసుకొని ఒక 4-5 ఉల్లిపాయలు ఇలా పెట్టుకున్నానండి. దానికి తగినంత ఉప్పు, కొత్తిమీర, కరివేపాకు, 4 పచ్చిమిర్చి. ఇది ఇప్పుడు ఎలా చేయాలో నేను మీకు చేసి చూపిస్తాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వెల్లుల్లి వేసుకోవాలండి. అందులోనే జీలకర్ర కూడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఉప్పు పడుతుంది. ఇప్పుడు ఇవి ఒకసారి నేను మిక్సీ పట్టుకొని అందులో ఈ కారం కూడా యాడ్ చేసి మొత్తం మిక్సీ పట్టి మీకు చూపిస్తాను. ఒకేసారి పేస్ట్ లాగా పట్టుకోకుండా కొంచెం మిక్సీ ఆన్ చేస్తూ ఆఫ్ చేసుకోవాలండి, ఇలాగా కచ్చాపచ్చాగా. ఇప్పుడు ఇందులో నేను కారం కూడా యాడ్ చేశాను. మొత్తం కలిపి ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకుంటున్నాను. ఇదిగోండి, స్టవ్ వెలిగించి ఒక చిన్న బాండి పెట్టుకున్నాను. ఈ ఉల్లి కారాన్ని నేను ఒకసారి ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు మనకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పోపు వేసుకోవాలండి. కొద్దిగా పచ్చిశనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, ఆవాలు వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ కూడా వేసుకుంటున్నాను. కొంచెం పసుపు కూడా వేసుకోండి. ఆవాలు చిటపట అంటున్నా. ఇప్పుడు మనం తరిగి ఉంచుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. అందులోనే ఇక 4-5 పచ్చిమిర్చి కూడా వేస్తున్నానండి. ఇవన్నీ అటు ఇటు తిప్పుతూ కొంచెం ఉల్లిపాయలు గోల్డ్ కలర్గా వేగేంత వరకు వేసుకోవాలి మనం. ఇందులోనే కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇప్పుడు నేను మిక్సీ పట్టుకున్నాను కదా వెల్లుల్లి కారం, ఇప్పుడు ఇందులో యాడ్ చేసి మొత్తం కలిపి ఒక 5 నిమిషాలు మనం వేయించుకుంటే ఈ పచ్చి వాసనలన్నీ పోయి వెల్లుల్లి కారం మనకు ప్రిపేర్ అయిపోతుంది. దాన్ని ఇడ్లీ, చపాతి, దోశ, మనం దోశ మీద కారం రాసుకుంటాం కదండి, దానికి కూడా ఉపయోగపడుతుంది ఇది. దోశల్లో వేరే చట్నీ ఏం అవసరం లేదు, దీంతో తింటే చాలా బాగుంటుంది. ఈ వెల్లుల్లి కారాన్ని ఇప్పుడు మనం ఇందులో వేయాలి. ఇవన్నీ మనం పచ్చివే మిక్సీ పట్టాం కదా, ఇప్పుడు ఇందులో కొంచెం వేయించుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది.
ఇదిగోండి, అటు ఇటు తిప్పుతూ ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లి కారం మొత్తం కిందకి మీదకి అంతా కలిసేటట్టు కలుపుకొని ఒక 5 నిమిషాలు సిమ్లో పెట్టేసి ఇది వేయించుకోవాలి. ఇదిగోండి, వెల్లుల్లి ఉల్లికారం నాకు ప్రిపేర్ అయిపోయింది. ఎంత టైం పడుతుంది ఫ్రెండ్స్, 10 నిమిషాలు మనకు చక్కగా అయిపోతుంది. ఇది చక్కగా ఇలా వేయించేసుకొని మీరు ఒక గాజు సీసాలో పెట్టుకుంటే 2 నెలలైనా మనకు నిలవ ఉంటుంది. ఎందులోకైనా టేస్టీగా ఉంటుంది. చట్నీ చేయని అవసరం లేదు దేనికి వచ్చేదానికి. ఇది వేసుకొని చక్కగా సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు నేను ఇది సర్వింగ్ బౌల్లో తీసుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఇగో వెల్లుల్లి కారం నాకు రెడీ అయిపోయింది. ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకున్నాను. దాని మీద కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటాను. మీకు కూడా ఇది నచ్చినట్టయితే ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.